Kidney sales and service centre. ఎంత చండాలంగా ఉంది కదా పేరు వినడానికి. ఎస్, ఏపీలోని అన్నమయ్య జిల్లాలో ఉన్న మదనపల్లిలో గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఇదే దందా నడుస్తోంది. ఒకటి రెండు రోజులుగానో, సంవత్సరం రెండు సంవత్సరాలుగానో కాదు, కొన్నేళ్లుగా ఈ దందా నడుస్తోంది. మరి ఇప్పుడు ఎలా బయటపడింది చెప్తా. విశాఖకు చెందిన యమున అనే మహిళ కిడ్నీ ఇవ్వడానికి చెప్పేసి ఆ హాస్పిటల్కి వచ్చింది. ఆమె కిడ్నీ తీసే ఆపరేషన్ చేసే క్రమంలో ఆపరేషన్ ఫెయిల్ అయి ఆ మహిళ చనిపోయింది. దీంతో ఆ మహిళ కుటుంబ సభ్యులు గొడవ చేయడంతో ఈ దందా అంతా బయటకు వచ్చింది. అసలు ఆమె ఆ హాస్పిటల్కి ఎందుకు వచ్చింది కిడ్నీ ఇవ్వడానికి? ఇక్కడే ఉంది అసలు కథ అంతా. చాలా పెద్ద నెట్వర్క్ విస్తరించి ఉంది ఈ హాస్పిటల్ చుట్టూ. దళారులు ఉంటారు. ముఖ్యంగా పేదవాళ్ళని మాత్రమే వాళ్ళు టార్గెట్ చేస్తారు. మీరు కనుక కిడ్నీ ఇచ్చేస్తే మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు, హాస్పిటల్ అంతా మీకు చూసుకుంటుంది, మీకు మంచిగా డబ్బులు ఇస్తుంది, మీ అప్పులు తీరిపోతాయి, మీ లైఫ్ సెటిల్ అవుతుంది, ఇలా నానా మాయ మాటలు చెప్పి పేదవాళ్ళను టార్గెట్ చేసి కిడ్నీ డొనేట్ చేసేలాగా వాళ్ళను ఒప్పిస్తారు ఈ మధ్యలో ఉన్న దళారులు. వాళ్ళు హాస్పిటల్కి వస్తారు. సరే, మరి కిడ్నీ అవసరం ఉన్నది అని వీళ్ళకి ఎట్లా తెలుస్తుంది? మదనపల్లి అంటే చిన్న పల్లెటూరు, ఎలా ఇంతమందితో నెట్వర్క్ ఏర్పాటు చేసుకున్నారంటే డయాలసిస్ సెంటర్. ఎస్, డయాలసిస్ సెంటర్లో చేసే కొంతమంది కూడా ఈ ర్యాకెట్లో ఇన్వాల్వ్ అయ్యారు. వాళ్ళు చెప్తారు, మీకు కిడ్నీ అవసరం కదా, మీరు డయాలసిస్ చేయించుకోలేకపోతున్నారు కదా, ఇలా ఇలా పలానా హాస్పిటల్ ఉంది, అక్కడ మీకు కిడ్నీ దొరుకుతుంది, కొంచెం ఖర్చు అవుతుంది అంతే. ఇలా ఈ దళారుల నెట్వర్క్ అనేది చాలా పెద్ద ఎత్తున గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు విస్తరించారు. కొన్నేళ్లుగా ఈ దందా నడిపిస్తున్నారు. ఇప్పుడైతే పోలీసులు అదుపులో ఉన్నారు. గ్లోబల్ హాస్పిటల్ డాక్టర్స్, దళారులు, వాళ్లకు సహకరించిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా పోలీసుల అదుపులో ఉన్నారు. విచారణ కొనసాగుతోంది.